హైదరాబాద్ చుట్టూ నిర్మిస్తున్న ప్రతిష్టాత్మక Regional Ring Road RRR ప్రాజెక్టులో కీలకమైన దక్షిణ భాగం అలైన్మెంట్ కు తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు 201 కిలోమీటర్ల పొడవైన ఈ మార్గం అనేక గ్రామాలు, మండలాల్ని కలుపుతుంది. ఇప్పటికే ఉత్తర భాగం పనులకు ఆమోదం లభించగా ఇప్పుడు దక్షిణ భాగానికి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో ప్రాజెక్టు శరవేగంగా దూసుకుపోతోంది. దక్షిణ భాగం అలైన్మెంట్ కు సంబంధించి 3 ప్రతిపాదనలు పరిశీలించాక 201 కిలోమీటర్ల మేర ఈ భాగాన్ని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పూర్తి స్థాయి DPR వచ్చిన తర్వాత కేంద్రానికి సమర్పించి పనులు చేపట్టాలని కోరనుంది. అందుకు కేంద్రం అంగీకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టడానికి సిద్ధమవుతోంది. ఉత్తర భాగం 161.51 కిలోమీటర్లు, దక్షిణ భాగం 201 కిలోమీటర్లు కలిపి మొత్తం 362.51 కిలోమీటర్ల మేర రహదారిని నిర్మించనున్నారు. తెలంగాణ సూపర్ గేమ్ చేంజర్ గా ఈ ప్రాజెక్టును భావిస్తున్నారు. తదుపరి చర్యలుగా భూసేకరణ ప్రక్రియ, DPR తయారీ, నిధుల సమీకరణ వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. RRR నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్న ప్రాంతాలు సమగ్రాభివృద్ధి చెందడంతో పాటు రాష్ట్రంలో రవాణా వ్యవస్థ మరింత పటిష్టమవుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. 6 వరుసలుగా నిర్మించే దక్షిణ భాగంపై అధికారులు మంత్రిమండలికి సమర్పించిన నివేదిక ప్రకారం టాప్ 10 కీ పాయింట్స్ ఏంటో చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు మొత్తం 201 కిలోమీటర్ల రహదారికి గ్రీన్ ఫోల్డ్ ఎక్స్ప్రెస్ వేగా అభివృద్ధి చేయనున్నారు. యాదాద్రి భువనగిరి, నల్గొండ, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల మీదుగా నిర్మాణం జరగనుంది. సంస్థాన్ నారాయణపూర్, మర్రిగూడెం, కేశంపేట, బాలానగర్ వంటి ప్రధాన ప్రాంతాల మీదుగా ఈ రహదారి వెళ్లనుంది. NH 65, NH 44, NH 163, NH 19, NH 76 లను కలుపుతుంది. ఈ మార్గంలో ఎక్కడా గుట్టలు, కొండలను తొలవాల్సిన అవసరం లేదు. గంటకు 120 కిలోమీటర్ల వేగంతో వాహనాలు ప్రయాణించేలా రహదారిని అభివృద్ధి చేయనున్నారు. మొత్తం 55 నివాస ప్రాంతాల్ని ప్రభావితం చేసే ఈ రహదారికి 2010 హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుంది. దీని పరిధిలో 2 రైల్వే క్రాసింగ్ ప్రాంతాలను గుర్తించారు. 22 ప్రాంతాల్లో విద్యుత్ హెచ్ లైన్లు ఉన్నాయి. ఇండస్ట్రియల్ పార్కులు, సెజ్లకు సమీపం నుంచి వెళ్లేలా అలైన్మెంట్ ఏర్పాటు, future CTS AI city, Adibatla aero city ప్రాంతాలను కవర్ చేసేలా ప్రణాళిక. భారత నౌకాదళ radar station, Kongara Kalan eco tourism, ఇతర పారిశ్రామిక ప్రాంతాలకు అనుసంధానత ఉండేలా నిర్మాణం. ORR కు 40 కిలోమీటర్ల పరిధిలో RRR రానుంది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం పరిధిలోకి వచ్చే విధంగా అలైన్మెంట్.